హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఎగ్ ఫ్రై ఇలా తయారు చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి దాంట్లో పోపు దినుసులు, అదేవిధంగా బిర్యానీ ఆకు, ఏలక్కాయ, లవంగాలు, దాల్చిన చెక్క వేసుకొని, అదేవిధంగా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకొని ఒక 1 మినిట్ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా పసుపును కూడా వేసుకోవాలి. పసుపు వేసుకొని 1 మినిట్ ఇలా మిక్స్ చేసుకొని, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకొని ఇలా చేసుకున్న తర్వాత ఒక 3 ఎగ్స్ నేను వీడియోలో చూపించిన విధంగా బీట్ చేసుకున్నానండి. ఇలా 3 సపరేట్గా వేసుకొని దానిపై కొద్దిగా సాల్ట్ వేసుకొని, అదేవిధంగా దానిపైన కొంచెము ధనియా పౌడరు, అదేవిధంగా దానిపైన కొద్దిగా గరం మసాలా పౌడర్ను కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత కరివేపాకును వేసుకోవాలి. ముందుగా వేసుకుంటే అంత బాగుండదు. ఇలా వేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా చూస్తానికి చాలా కలర్ఫుల్గా ఉంటుంది, చాలా ఎమ్మీగా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఎగ్గును ఇలా సపరేట్ చేసి రివర్స్ టర్న్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత మనం ఈ ఎగ్గులన్నింటినీ ఇలా చేసుకున్న తర్వాత ఎగ్ అనేది చూడండి చాలా బాగా కుక్ అయింది. దీంట్లో నుంచి కొంచెం ఆయిల్ వచ్చేటప్పుడు దాంట్లో టేబుల్ స్పూన్ అంతా కారంని కూడా వేసుకొని నేను వీడియోలో చూపించినంత వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత రుచికి తగినంత వేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటే చూసారా అండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. చూస్తేనే నోరూరిపోతుంది కదా అండి. ఎగ్ కర్రీని ఇలా చేయండి, చాలా చాలా బాగుంటుంది తింటుంటే కూడా. చూసారా, ఇలా చేసిన తర్వాత ఇలా ఆయిల్ వచ్చాక ఈ మొత్తం ఎగ్ కర్రీ అనేది కుక్ అయినట్టే. చూస్తేనే నోరూరిపోతుంది. ఇలా కర్రీ చేసుకొని తినండి. ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి.